హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village. Video చేసే ముందుగా లైక్ చేయండి. ధనుర్మాసం మనకి స్టార్ట్ అయింది కదా. నార్మల్ టైంలో ముగ్గుల కన్నా ధనుర్మాసంలో ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం అనమాట నాకు. కానీ నాకు కొంచెం వేరే వర్క్, ఉదయాన్నే చాలా వర్క్ ఉంటుంది అనమాట. ఇంట్లో బాక్సులు పెట్టాలి పిల్లలకి, అలాగే మళ్ళీ స్కూల్ దగ్గర కూడా నేను పని చేయాలన్నమాట. అందుకోసం ముగ్గు వేసేది ఒక్కోసారి వీడియో తీయలేకపోతున్నాను. అసలు ముగ్గు అంటే నా అంత ఇంట్రెస్ట్ అయినా కూడా నేను ధనుర్మాసంలో ముగ్గులు వేయటం కొంచెం చాలా తక్కువే. కానీ మనకి పండగ నెలలో ఇంటి ముందు ముగ్గు చాలా అందంగా కలర్ కలర్స్ కలర్స్గా మనం ముగ్గులు వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఇక పండగ నార్మల్ టైంలో అంటే మనకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. కానీ శుక్రవారం, మంగళవారం, ఆదివారాలు ఇలాంటి వారాల్లో అయితే నేను ఈ కలర్స్ వేసి ముగ్గులు అయితే వేస్తాను అనమాట. అలాంటిది ఈరోజు కొంచెం నేను ఎలాంటి ముగ్గు వేసానో చూపిస్తున్నాను అనమాట. ఈరోజు శుక్రవారం అనమాట. నేను ఎప్పుడు నార్మల్ టైంలో వేరేలాగైతే ముగ్గు అయితే వేస్తాను. కానీ ఈరోజు కొంచెం ఏదో నాకు వచ్చిన కాడికి ఒక చిన్న ముగ్గు అయితే వేస్తాను అనమాట. ఇక్కడ మాకు కొంచెం ప్లేస్ అంటే ఇంటి ముందు అయితే సిమెంట్ రోడ్ అయితే వేయలేదనమాట. మేమే ఇంటి ముందు వేసినా కూడా నీట్గా ఉండటానికి ఇలా ఫ్లోరింగ్ అయితే చేయించుకున్నాను అనమాట.
ముగ్గు
కనీసం మేము ఇక్కడికి వచ్చిన కొత్తల్లో అంటే కనీసం పది సంవత్సరాల పైన అవుతుందన్నమాట ఇది చేపించి. ఇప్పుడైతే ముగ్గు వేసే ముందుగా మన ముగ్గు కూడా అందంగా రావాలంటే ఖచ్చితంగా నీట్గా ఉంటేనే కదా ముగ్గు చాలా అందంగా ఉంటుంది. అలాంటిది ఎక్కడైతే నీట్గా ఈ ప్లేస్ మొత్తం అంటే బయట సైడ్ మొత్తం చిమ్మిన తర్వాత నీట్గా కడుక్కున్నాను అనమాట. వాటర్ అయితే ఉదయాన్నే ఆరున్నరకి అయితే వస్తాయి, ఎనిమిదిన్నర దాకా ఉంటాయి అనమాట. అంతమందికి మాకు ట్యాంకీ దగ్గరగా ఉంటే ఎప్పుడు పడితే అప్పుడు వేసేవాళ్ళం. ఇప్పుడు అలా కదనమాట, ఇంటింటికి కుళాయి అయితే వేసారు. ఇక నా టైం ప్రకారం వస్తే టైం ప్రకారంగా అయిపోతాయి అనమాట. మొత్తం క్లీనింగ్ అయితే చేసుకున్నాను. ఇక ఉదయం పూట అంటే ప్రతి ఇంట్లో ప్రతి ఆడవాళ్ళకి చాలా హడావుడిగా ఉంటుంది. ఈ హడావుడిలో కూడా నేను ఎక్కడైతే నిదానంగా కూర్చొని ముగ్గు వేసినట్టు ఉంటుంది ఉందన్నమాట. కానీ చాలా హడావుడిగా అయితే ఉన్నాను అనమాట. ఈరోజు తెల్లవారుజామునే లెగిసాను. అంటే ప్రతిరోజు ఆరు ఒక్కోసారి ఐదు గంటలకి అంటే పూజ చేయాలనుకున్నప్పుడైతే ఖచ్చితంగా నాలుగున్నరకి ఐదు గంటలకైతే లెగుస్తాను అనమాట. ఈరోజు శుక్రవారం పూజ చేయాలి, కానీ ఉదయాన్నే ముగ్గు వేయాలి. అప్పటికి ఎండబడిపోయింది అనమాట. ఎక్కడైతే ఎందుకంటే శుక్రవారానికి సంబంధించింది నేను ప్రతిసారి ఏ ముగ్గు వేసినా కూడా కొంచెం తామర పుష్పాలకి సంబంధించిన అవి వచ్చేలాగా ముగ్గు అయితే వేస్తాను అనమాట. కొంచెం అలా కూర్చొని అయితే ముగ్గు అయితే వేసాను అనమాట. కొంచెం చూపించినట్టుగా ఉంటుంది వీడియోలని, లేకపోతే అసలు ఎంత మాత్రం ఎంత లేట్ కూడా ఉండదనమాట. అదర అసలు ఇక చకచకన ముగ్గు అయితే వేస్తాము. ఇక ముగ్గులో మనం పసుపు కుంకుమ అయితే యూజ్ చేయకూడదు, వేస్తే బాగానే ఉంటుంది శుక్రవారం. కానీ అవి తొక్కుంటూ మన ఇంటి లోపలికి, అలాగే మనం కూడా బయటకు తొక్కుంటూ తిరుగుతూ ఉంటాం అనమాట. అందుకోసమే ఇంతకుముందు అంటే తెలియక ముందే వేసేదాన్ని పసుపు కుంకుమ. ఇప్పుడైతే మనకి కలర్స్ అయితే వచ్చినాయి కదా, ఎల్లో కలరు, అలాగే కుంకుమ కలరు, బొట్టు కలరు, ఇలాంటి పింక్ కలర్ ఉంటాయి కదా, వాటితోటైతే ఇలా పసుపు కుంకుమ వేసినట్టుగా చాలా అందంగా ఇలా చుక్కలు అంటే పసుపు కుంకుమ వేసినట్టే చాలా బాగుంటాయి అనమాట. ఇప్పుడైతే బయట సైడ్ ముగ్గు వేయటం అయిపోయింది. తులసమ్మ దగ్గర కూడా అలాగే వాకిటి ముందు ముగ్గు మొత్తం వేయటం అయితే అయిపోయింది అనమాట. ఇలా సింపుల్గా ఈరోజు శుక్రవారం రోజు ఇలా సింపుల్గా ముగ్గు అయితే వేస్తాను అనమాట. ధనుర్మాసం మనకి స్టార్ట్ అయిందంటే ఇంక గుమ్మాలు కట్టేయకుండా ఇలా ఓపెన్గా అయితే తీసేస్తారు కదా. అంటే పితృదేవతలు అంటే మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా చనిపోయిన వాళ్ళు అంట మన ఇంటి లోపలికి వస్తూ తిరుగుతూ ఉంటారని వాళ్ళ కోసం వాకిళ్ళు అయితే తీస్తారంట ధనుర్మాసంలో. అందుకోసం ఖచ్చితంగా ధను ధనుర్మాసం వచ్చినప్పుడు వాకిళ్ళు అయితే తీస్తాము. ధనుర్మాసం వెళ్ళిన తర్వాత రాధా ముగ్గు వేసేసి నా కన కనుమ పండగ అయిపోయిన తర్వాత మళ్ళీ యథాస్థితిగా సంవత్సరం మొత్తం వాకిళ్ళు అయితే కట్టేస్తారనమాట. ఏది ఏమన్నా కానీ పండగ నెలలో ఆడవాళ్ళకి ముగ్గులు వేయటం అంటే చాలా ఇష్టం. అందులో కొంచెం ఇంట్రెస్ట్గా ఓపికగా వెయ్యాలే కానీ మన ఇల్లు ఇంటి ముందు గుమ్మం ముందు చాలా అందంగా ఉంటుంది. నార్మల్ టైంలో కన్నా ధను ధనుర్మాసంలో వేసే ముగ్గులు చాలా బాగుంటాయి అనమాట. చాలా ఇంట్రెస్ట్గా కూడా వేస్తాము. నాకు ఉంటుంది ప్రతిరోజు ఏం ముగ్గు వేస్తాము, కొంచెం ఒక చిన్న బిట్ అయినా యాడ్ చేయాలని, కానీ ఒక్కోసారి అయితే కుదరదు అనమాట. ఒక్కోసారి ఆ ముగ్గు కూడా వేసేసి ఉండదనమాట. మళ్ళీ నేను స్కూల్ దగ్గర వర్క్ చేసుకుని అప్పుడు వచ్చి కొంచెం ఎండబడి వేస్తాను. నా టైంలో వీడియో తీయాలంటే కుదరదు. అసలు తెల్లవారుజామునే ముగ్గు వేస్తేనే బాగుంటుంది, ఎండబడిందంటే వేయలేమన్నమాట. ఇదిగండి ఇక్కడైతే నేను బియ్యం కడిగిన వాటరు, అలాగే ఆ ఉల్లిపాయ తొక్కలు, అలాగే కందిపప్పు, ఈరోజు పప్పుచారు అనమాట. ఆ కందిపప్పులో ఉన్న వాటర్ ఇవన్నీ ఫస్ట్ టైం కడుగుతాం కదా, ఆ నీళ్ళన్నీ ఒక దా గిన్నెలోకి అయితే వంచుకొని ఇక్కడ గులాబీ మొక్కలకైతే పోస్తాను అనమాట. చాలా మంచి గ్రోత్ వస్తాయి. ఇలా మొగ్గలు కూడా చాలా బాగా వస్తాయి అనమాట పువ్వులు. బియ్యం కడిగిన నీళ్ళు ఖచ్చితంగా వేస్ట్ అనేది చేయకుండా రెండు సార్లు అయితే బియ్యం కడుగుతాం కదా, ఆ వాటర్ గులాబీ మొక్కలకి, ఇంకేదన్నా మల్లె మొక్కలకి ఇలాంటి వీటికి కానీ పోసుకుంటే చాలా బాగుంటాయి అనమాట. ఎక్కువ పూలు పోస్తాయి అనమాట. మంచి గ్రోత్గా చాలా ఫ్రెష్గా ఉంటాయి మొక్కలు కూడా. ఒకసారి మీకు నచ్చితే ట్రై చేయండి. బియ్యం కడిగిన వాటర్ అయితే ఖచ్చితంగా గులాబీ మొక్కలకి అయితే పోయండి. అలాగే ఇక్కడైతే ఇదిగండి నా బయట క్లీనింగ్ చేశాను, ముగ్గులు వేసేసాను. ఇక ఆ నెక్స్ట్ వచ్చేసి ఇదిగో అన్నం ఆల్మోస్ట్ వంట పని కూడా అయిపోతుంది అనమాట. ఈరోజు పప్పుచారు, అలాగే పప్పుచారులోకి కోడిగుడ్డు అట్టుగా ఆమ్లెట్ కానీ, అలాగే ఇలా కోడిగుడ్డు ఫ్రై అయితే చేస్తాను అనమాట. ఇక పిల్లలకైతే లంచ్ అయితే పెట్టాలన్నమాట. ఇక్కడైతే ఇదిగోండి అన్నం కూడా అయిపోయింది అనమాట. వంట పని మొత్తం అయిపోయింది. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.